ఎగ్జిట్ పోల్స్ అంటే ఏమిటి? ప్రీ పోల్ సర్వే ఎలా నిర్వహిస్తారు? ఎగ్జిట్ పోల్ రిజల్ట్లో ఖచ్చితత్వం ఎంత? ఈ సర్వేను ఎలా నిర్వహిస్తారు? మన భారతదేశంలో ఎగ్జిట్ పోల్స్ ఎప్పటినుంచి ప్రారంభమయ్యాయి? ఎగ్జిట్ పోల్స్ ప్రకటించడంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిబంధనలేమిటి? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎగ్జిట్ పోల్స్ అనేవి ఓటింగ్ ముగిసిన తర్వాత జరిపే సర్వేలు. ఈ సర్వేలో ఓటర్లు ఎవరికి ఓటు వేశారో అనే వివరాలను సేకరిస్తారు. ఇది ఎన్నికలకు ముందు జరిపే ఒపీనియన్ పోల్ను పోలి ఉంటుంది. అయితే ఎగ్జిట్ పోల్స్ సేకరించిన వారు ఓటు వేసిన తర్వాత ఓటర్ల నుంచి వారు ఎవరికి ఓటు వేశారనే వివరాలను సేకరించే ప్రక్రియ. ఎగ్జిట్ పోల్స్ నిర్వహించే సంస్థలు కొన్ని శాంపిల్స్ను సేకరించి దానిని ఇతర అంశాలతో కూడా క్రోడీకరించి డేటాను సిద్ధం చేస్తాయి. ఈ డేటా ఆధారంగా ఎన్నికల ఫలితాలను అంచనా వేసే ప్రక్రియ జరుగుతుంది. భారతదేశంలో ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం పోలింగ్ ప్రక్రియ ముగిసిన 30 నిమిషాల తర్వాత మాత్రమే ఎగ్జిట్ పోల్స్ వెలువరించడానికి అనుమతి ఉంటుంది. ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యే అవకాశం ఎంత అనేది పలు అంశాలపై ఆధారపడి ఉంటుంది. అందుకే వాటిని ఖచ్చితంగా ప్రతిబింబిస్తాయని చెప్పలేం. అయితే వీటి విశ్వసనీయత పెంచేందుకు సంస్థలు రాండమ్ స్ట్రాటిఫైడ్ శాంప్లింగ్ విధానం వంటి పద్ధతులను అనుసరిస్తాయి. ఈ విధానం ప్రకారం నిర్దిష్ట నియోజకవర్గం లేదా ప్రాంతంలోని జనాభాను వివిధ అంశాల ప్రాతిపదికగా చిన్న చిన్న గ్రూపులుగా వర్గీకరించుకొని అందరి ఆలోచనలను ప్రతిబింబించేలా సర్వే నిర్వహిస్తారు. ప్రీ పోల్ సర్వే ఎన్నికల కమిషన్ నిబంధనలు లోబడి ప్రీపోల్ సర్వేలు ఏ దశలోనైనా జరగొచ్చు. చట్టసభ గడువు ముగియకముందు, ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు, పొత్తులు ఉంటాయో లేదో తేలకముందు, ఎవరు ఎవరితో జట్టు కడుతున్నారో లేదా సీట్ల సర్దుబాటు ఎలా ఉంటుంది స్పష్టం కాకముందు, పార్టీలు, కూటములు అభ్యర్థులను ప్రకటించకముందు, పోలింగ్ తేదీకి చాలా ముందు లేదా పోలింగ్ తేదీ సమీపించినప్పుడు. కొన్ని సందర్భాల్లో ప్రిపోల్ సర్వేలో పాల్గొన్న ఓటర్లు సర్వే సమయానికి ఇంకా నిర్ణయం తీసుకుని ఉండకపోవచ్చు, సందిగ్ధంలో ఉండొచ్చు, లేదా వారిలో కొందరు ఓటింగ్లో పాల్గొనకపోవచ్చు కూడా. Exit polls survey. Exit polls మాత్రం పోలింగ్ రోజే చేపడతారు. ఎగ్జిట్ పోల్లో ఓటింగ్లో పాల్గొన్నవారినే నిర్వాహకులు ప్రశ్నిస్తారు. ఏ సమయంలో ప్రశ్నించారు, ఎలా ప్రశ్నించారు, ప్రశ్నించేటప్పుడు ఓటరు ఒంటరిగా ఉన్నారా, సమూహంలో ఉన్నారు లాంటి అంశాలు ఇందులో చాలా కీలకం.
ప్రిపోల్ సర్వేలో ఎవరిని ప్రశ్నించాలనేది నిర్వాహకులు చాలా వరకు ముందే నిర్ణయించుకుంటారు. రైతులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు, యువత, వికలాంగులు, వృద్ధులు, మహిళలు, కులం, మతం, పేదలు, మధ్యతరగతి ఇలా వివిధ వర్గాల వారీగా ఓటర్లను ఎంచుకుంటారు. సాధారణంగా జనాభాలో ఆయా వర్గాల నిష్పత్తికి అనుగుణంగా వారిని ఎంచుకుంటారు. ప్రిపోల్ సర్వేలతో పోలిస్తే ఎగ్జిట్ పోల్స్లో ఖచ్చితత్వానికి అవకాశం ఎక్కువ. అయితే ఎగ్జిట్ పోల్ అంచనాలు తుది ఫలితాలకు కనీసం 95% దగ్గరగా ఉంటే అంచనాల్లో ఖచ్చితత్వం ఉన్నట్లు భావించవచ్చని, కానీ చాలా సంస్థలు తుది ఫలితాలకు 60% దగ్గరగా ఉన్నా తమ అంచనాలే కరెక్టు అని ప్రకటిస్తారు. పోలింగ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతుంది. ఎగ్జిట్ పోల్ నిర్వాహకులు దాదాపు అన్ని వర్గాల ఓటర్లు కవర్ అయ్యేలా వేర్వేరు సమయాల్లో ఓటర్ల స్పందనను తెలుసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రక్రియను ఎంతమంది పకడ్బందీగా, విస్తృతంగా చేస్తున్నారన్నది ప్రశ్నార్థకమే. సర్వే నిర్వహించిన సమయం, ప్రాంతం, ఓటరు మూడ్, శాంపిల్ పరిమాణం, ఇతర అంశాలను బట్టి ప్రీపోల్, ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఎగ్జిట్ పోల్ అంచనాలు కొన్నిసార్లు చాలా ఖచ్చితంగా, కొన్నిసార్లు దగ్గరగా ఉంటాయని, కొన్నిసార్లు ఎగ్జిట్ పోల్స్కు విరుద్ధమైన ఫలితాలు రావచ్చు. రెండు ప్రధాన పోటీదారుల మధ్య ఓటింగ్ శాతంలో తేడా స్వల్పంగా ఉన్నప్పుడు సీట్ల సంఖ్యను అంచనా వేయడం సంక్లిష్టంగా ఉంటుంది. ఓటింగ్ శాతంలో వ్యత్యాసం అధికంగా ఉన్నప్పుడు సీట్ల సంఖ్యను అంచనా వేయడం చాలా సులభం. ప్రజాప్రాతినిధ్య చట్టం -1951లోని సెక్షన్ 126A ప్రకారం ఎగ్జిట్ పోల్స్ను నిర్వహిస్తారు. భారత్లో ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి ఎన్నికల సంఘం కొన్ని నిబంధనలను రూపొందించింది. ఎన్నికలను ఏ విధంగానూ ప్రభావితం చేయకూడదనేది ఈ నిబంధనల ఉద్దేశం. ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి మార్గదర్శకాలను జారీ చేస్తుంది. ఓటింగ్ జరిగేటప్పుడు ఎగ్జిట్ పోల్స్ను విడుదల చేయకూడదనేది ప్రాథమిక నియమం. ఎన్నికల ప్రక్రియ మొదలై ఆఖరి దశ పోలింగ్ ముగిసిన అరగంట వరకు ఎగ్జిట్ పోళ్లను విడుదల చేయకూడదు. అంతేకాకుండా ఎన్నికల సంఘం అనుమతి పొందిన తర్వాతే సర్వే ఏజెన్సీలు ఎగ్జిట్ పోల్ ఫలితాలను విడుదల చేయాలి. భారత్లో రెండో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా 1957లో Indian Institute of Public Opinion సంస్థ తొలిసారిగా ఎన్నికల పోల్ను నిర్వహించింది.